హలో, ఈ ఎండకి చల్ల చల్లని ఒక కరపుచ్చకాయని కోసుకొని తిన్నామంటే ఎలా ఉంటుంది? మేమైతే ఎలా చేస్తామో చూడండి అనమాట. పీజీలో అయితే ఒక కరపుచ్చకాయ మూడు కేజీలు ఒకటి తెచ్చుకున్నాము. దాన్ని ఏం చేసామంటే మొత్తం తీసేసి దాని లోపల అయితే juice లాగా చేసుకొని అయితే మనము ఆ కరపుచ్చకాయ అయితే తాగినాము. కొంచెం వెరైటీగా ఉంటుందని ట్రై చేస్తాను అబ్బా, అంతే, ఇంకేం లేదు. మీకు అందరికీ ఎలా ఉంది? ఎండలు ఎలా ఉన్నాయి? ఈసారి బాగా మాడిపోతుందంట. సో జాగ్రత్తగా హెల్త్ అయితే చూసుకోండి అందరూ. అండ్ ఇంట్లో వాళ్ళని బాగా చూసుకోండి, ఎందుకు అంటే పెద్దవాళ్ళు ఎండకి తట్టుకోలేరు కదా, కాబట్టి చెప్తున్నాను, అంతే, ఇంకేం లేదు. సో ఈ ఎండకి మనకి కూల్గా ఉండడానికి ఏదైతే పనికొస్తుందో, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండేది ఏదైతే ఉంటుందో అలాంటి వాటిని మీరు కూడా తాగండి అనమాట ఎక్కువగా, సరేనా? అండ్ టైం వేస్ట్ చేసుకోకుండా మనం హెల్త్ గురించి కూడా కొంచెం కేర్గా చూసుకుంటే బాగుంటుంది అనమాట.
గేదె కూడా తాగుతుంది. చూసారా ఫ్రెండ్స్, దీన్ని చూస్తారా జాగ్రత్త. కడుపు చల్లగా ఉందండి.
Okay, bye bye.
ఈ సీజన్లో ఇలా తాగినారంటే కడుపు మనసు అన్ని చల్లగా ఉంటాయి.
Thank you so much for watching my videos. Bye.
ఇది వింటర్ సీజన్ చలేస్తుంది. మాకు వింటర్ కదండి.